మనం ముందు వీడియో science project వన్లో నీటిపై నిలబడే బాల్ గురించి తెలుసుకున్నాం. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంది. చూడని వారు ఒకసారి చూడండి. ఇప్పుడు బాల్ను గాల్లో నిలబడేటట్టు చేయడం సాధ్యమేనా? మనకి తెలుసు, సాలిడ్ స్టేట్లో బాల్ని ఈజీగానే ఉంచవచ్చు. అలాగే లిక్విడ్ స్టేట్లో కొంచెం కాంప్లికేట్ అయినా చేయవచ్చు. కానీ గ్యాసియస్ స్టేట్ వచ్చేసరికి మరీ కాంప్లికేటెడ్. మరి అది ఎలా సాధ్యం? ఎస్, సాధ్యమే. కాన్సెప్ట్ మరీ కాంప్లికేటెడ్ అయినా ఈ ఎక్స్పెరిమెంట్ చాలా సులువుగానే చేయవచ్చు. మరి ఇది ఎలా చేయవచ్చో ఒకసారి చూద్దామా?
Hi friends, welcome to my channel Palika's Creative Studio.
ముందుగా ఈ ఎక్స్పెరిమెంట్ ఏ నియమం మీద ఆధారపడుతుందో తెలుసుకుందాం. ఒక ఎండ్ క్లోజ్ చేసిన ట్యూబ్ను తీసుకుందాం. థర్మాకోల్ షీట్ నుండి థర్మాకోల్ బాల్స్ని వేరు చేసి ఒక ట్యూబ్లో వేద్దాం. ఒక హెయిర్ డ్రయర్ తీసుకుని ఓపెన్ ఎండ్ వైపు ఉంచి ఆన్ చేసి ఏం జరుగుతుందో చూద్దాం. ఆ తేలికైన థర్మాకోల్ బాల్స్ బయటకు రావడం గమనించవచ్చు. హెయిర్ డ్రయర్ ఉంచిన చోట ఎయిర్ ఫ్లో ఎక్కువ ఉండి లో ప్రెషర్ క్రియేట్ అవుతుంది. ట్యూబ్ రెండవ ఎండ్లో ప్రెషర్ ఎక్కువగా ఉండడం వలన ఆ ప్రెషర్ రెండవ ఎండ్కి వస్తుంది. దాన్ని విజువలైజేషన్ చేయడం కోసం తేలికైన థర్మాకోల్ బాల్స్ను వాడాం. ఇదే బెర్నూలీ లా. విమానం గాలిలో ఎగరడం, క్యాలెండర్ పైకి ఎగరడం దీనికి ఎగ్జాంపుల్స్. విమానాన్ని ఉదాహరణగా తీసుకున్నట్లయితే విమానం రెక్క పై భాగంలో ఫ్లో ఎక్కువగా ఉంటుంది. అక్కడ లో ప్రెషర్ క్రియేట్ అవుతుంది. అప్పుడు రెక్క క్రింది భాగంలో ప్రెషర్ ఎక్కువగా ఉండి ప్రెషర్ డిఫరెన్స్ వల్ల విమానం పైకి లేస్తుంది. బెర్నూలీ లా ఉపయోగించి లైట్ వెయిట్ బాల్ని ఆన్ చేసి ఉన్న హెయిర్ డ్రైయర్ పై ప్లేస్ చేసి బాల్ని గాలిలో ఉంచవచ్చు. బాల్ గాలిలో ఉండడం మనం ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel Palika's Creative Studio.